హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ డే 3 స్టార్ట్ అవుతుందన్నమాట. డే 3లో ఏంటంటే వాటర్ రైడ్స్ బీచ్ అని చెప్పా కదా, ఆ ప్లేసెస్కి వెళ్తున్నాం. లగేజ్ కూడా ప్యాక్ అయిపోయింది ఫ్రెండ్స్. అటు నుంచి అటు వెళ్ళిపోతాం మేము ఇప్పుడు.
అబ్బా సాయిరామ్.
ఇది కూడా ఫుల్ బ్యాగ్స్ అన్ని కూడా ప్యాక్ చేసుకొని రెడీగా ఉన్నాం ఫ్రెండ్స్. రైడ్స్ బీచ్ అన్నీ చూసుకొని అన్నీ కవర్ చేసుకొని వచ్చి మళ్ళీ రూమ్స్ వెకేట్ చేసి వెళ్ళిపోతాం అటు నుంచి అటు. ఇవాళ డే 3 కంప్లీట్ అయిపోయింది, ట్రిప్ కూడా ఎండ్ అయిపోయింది.
చెప్పాం కదా ఇప్పుడు మేము బీచ్ కి వాటర్ రైడ్స్ కి వెళ్తున్నామని. సో ఇప్పుడు మార్నింగ్ హోటల్ వెజ్ బ్రెడ్ ఇక్కడ టిఫిన్స్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అవుతాం అన్నమాట. ఇవాళ day 3 and end of the day కూడా ఇవాళ ఫ్రెండ్స్.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
ట్రిప్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు యాక్టివ్ గా ఉందండి వీడియో. ఈవెన్ ఫుల్ యాక్టివ్ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ టిఫిన్స్ చేసి ఇప్పుడు మళ్ళీ మేము స్టార్ట్ అయిపోతాం.
అరే ఏంట్రా ఇది?
Today is day 3. We're having dinner. కాదు వెయిట్.
రావట్లేదే.
ఇవాళ మూడో రోజు. మొక్కలు తెచ్చారు, తిన్నాం. హాయ్ ఫ్రెండ్స్, మేమందరం టిఫిన్లు అయిపోయినాయి. అందరం ఉడిపి హోటల్లో టిఫిన్ బాగా చేస్తాము. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఎవరైనా తినాలనుకుంటే ఉడిపి హోటల్కి రావచ్చు. నియర్ బై my hotel, అందుకే ఇందులోకి వచ్చాము. తర్వాత రైడ్స్ కి వెళ్తాము, వాటర్ రైడ్స్ కి.
So the R has to roll అన్నమాట.
టైం వేస్ట్ అవ్వకుండా రైడ్స్ కి వెళ్ళి పారాగ్లైడ్ రైడ్ ఇంకా బనానా రైడ్స్, అదే కొన్ని సమ్ రైడ్స్, కొన్ని రైడ్స్ ఉన్నాయి. ఆ వాటర్ రైడ్స్ అని చేశాక కొంచెంసేపు రెస్ట్ తీసుకొని బీచ్ లో కొంచెంసేపు స్పెండ్ చేసి అక్కడే లంచ్ చేసేస్తాము. ఆఫ్టర్ లంచ్ హోటల్ కి షాపింగ్స్ ఉన్నాయంట. ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి కొన్ని ఎవరికి ఇష్టమైన వాళ్ళు కొనుక్కుంటారు.
అంతేగా అంతేగా.
చేసాక ఆఫ్టర్ రూమ్ కి వెళ్ళిపోయాక ప్యాకప్ చేసుకొని ఈవినింగ్ 6-7 o'clock కి మేము రిటర్న్ టు హోమ్.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
ఫ్రెండ్స్ ఇప్పుడే టిఫిన్స్ అయిపోయినాయి, మళ్ళీ రిటర్న్ అవుతున్నాం అన్నమాట. ఈ హోటల్ చాలా బాగుంది, టేస్ట్ టిఫిన్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టార్ట్ అయ్యాం, జర్నీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది ట్రిప్ కి. టిఫిన్స్ అయిపోయినాయి, ఇప్పుడు బీచ్ వాటర్ రైడ్స్ కి ఎక్కాలి. వీళ్ళిద్దరు ఏంటో ప్లేసెస్ గురించి చాలా డిస్కషన్ చేస్తున్నారు.
చెప్పాను కదా ఫ్రెండ్స్ వాటర్ రైడ్స్ అని, ఇప్పుడు అక్కడికే వెళ్తున్నమాట. చూడండి ఫ్రెండ్స్, వీరు ఎప్పుడు యాక్టివ్ గా ఫస్ట్ ఉంటారు అన్నింటికి. అసలు ఎంతగానో యాక్టివ్ ఉంటున్నారంటే ట్రిప్. ఏ పడతా పడతా ఇవ్వన్ లేదని అంటే ఇవ్వన్ అంటున్నారు. ఇవాళ డే 3 లాస్ట్, ఇంకా ఇవాళ మనం ఫైనల్ గా ఎంజాయ్ చేయాలి. ఇంకా తర్వాత ఈవినింగ్ నుంచి చెప్పారు కదా మా సిస్టర్స్ రిటర్న్ అయిపోతామని. చూడండి ఫ్రెండ్స్ బీచ్ రైడ్స్, ఇప్పుడు మనం వెళ్ళి ఆ రైడ్స్ ఎక్కుతామట. చూస్తుంటే తెలియని హ్యాపీనెస్ వస్తుంది ఫ్రెండ్స్.
యువన్ ఆడుతున్నారు అప్పుడే.
వర్త్ వర్త్, మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ, వర్త్.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
ఒక్కటే తీసావా?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
స్వాతక నేను తీనా? అది ఏం చేస్తుంది?
ఇంకోసారి మళ్ళీ నేను మా ఫ్రెండ్స్తో రావాలనుకుంటున్నా ఈసారి.
అది అవదమ్మా.
ఇవాళ ఇప్పుడే వరకు మేము రైడ్స్ ఎక్కాము, అందుకే నేను వీడియోస్ తీయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈవినింగ్ 4 అయింది. ఇప్పుడే బిర్యానీ అవి తినేసాము. ఇప్పుడు మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ రిటర్న్ అయిపోతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బెంగళూరు నుంచి వచ్చి మాతో జాయిన్ అయ్యారని చెప్పా కదా, కజిన్స్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము కూడా ఫుల్ ప్యాక్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఫ్రెష్ అయ్యాం, మేము కూడా ఇప్పుడు వెళ్ళిపోతాం అన్నమాట. బాయ్ ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. You want say bye? You want say bye? Bye.
Okay, bye.